కూడా చాలా విషయాలు మన తెలియని విషయాలు కూడా చాలా చెప్పడం జరిగింది.
Welcome to Vision Amaravati News.
అంచేత బాగా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. డాక్టర్స్ కూడా మరి డ్యూటీ కరెక్ట్గా చేసి పేషెంట్ గౌరవించి తీసుకెళ్ళి పంపించే విధంగా చర్యలు తీసుకోవడం, మరి డాక్టర్స్ కరెక్ట్గా చేస్తే అన్ని డిపార్ట్మెంట్లు కూడా మనకి ఉన్నాయి. ఒకటి రెండు లేకపోతే అవి కూడా మనం డిపార్ట్మెంట్ కూడా తీసుకొచ్చి చేస్తామని చెప్పి మీకు అంతా తెలియజేసుకుంటూ బోర్డు మెంబర్స్ కూడా కోరేది ఏంటంటే ఎప్పటికప్పుడు మీరు కొంచెం సేవ చేయాలి, రావాలి, వచ్చి చూడాలి. నేను చేసి మున్సిపల్ మరి కమిషనర్ గారు కూడా నేను ఏం చేశాను, మొన్న పైప్ లైన్ వాటర్ కలపని చెప్పాను, వాటర్ కలపడం జరిగింది. ఇంకా మున్సిపాలిటీకి సంబంధించిన పనులు చెప్తే మున్సిపాలిటీ కూడా ఇమ్మీడియట్గా స్పందించి పని చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ప్రజల నుంచి కూడా అంటే కొంచెం ఇంకా ఏసీ ప్రాబ్లం ఉంది, కంప్యూటర్ ప్రాబ్లం ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇచ్చాం, ఒక్కొక్కటికి ఇచ్చాం, సరిపోదు, ఇంకా కావాలి. అది ఎవరైనా డోనర్ చేస్తా డొనేషన్ చేస్తారంటే అవి కూడా తీసుకుని చాలా ముందుకు తీసుకెళ్తారని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదేమైనా హాస్పిటల్ పెద్దాపురం హాస్పిటల్ ఒక మంచి హాస్పిటల్గా ఇప్పటికే మనం ఏడున్నర కోట్లు బిల్డింగ్ కట్టాం కనుక ఎక్కడ వసతికి ఇబ్బంది లేకుండా బాగుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకుంటే అది కూడా సెవెంటీ పర్సెంట్ బాగుంటుంది. హండ్రెడ్ బెడెడ్ అయితే మనకి డాక్టర్స్ పెరుగుతారు, పేషెంట్లు పెరుగుతారు, అన్ని డిపార్ట్మెంట్ కూడా ఇక్కడికి వస్తాయి కనుక హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ చేసే విధంగా కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ మీరందరూ కూడా వచ్చారు. మీకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉంది, ఎందుకంటే బయట వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారంటే హాస్పిటల్ చూస్తారు, బాగా చేస్తారని ఆలోచిస్తుంటారు. అలాగే డిపార్ట్మెంట్ కానీ మన రాజు గారు కూడా ఎప్పటికప్పుడు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చేస్తూ ఉంటాడు, నేను కూడా ఖచ్చితంగా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ మీకు బాధ్యత సభ్యులకి అప్పచెప్పాం. మరి స్టేట్ గారిని కూడా వేసాం, ఎందుకంటే స్టేట్ గారు అయితే ఎవరు డబ్బులు చేస్తారు, వాళ్ళు చారిటీ చేస్తారు. అలా చారిటీని బయట కాకుండా హాస్పిటల్కి చేయించే విధంగా ఆయన కూడా సభ్యత్వం ఇచ్చాం. మనం మన కార్యకర్తలు తగ్గించుకున్నాం, ఎందుకంటే కార్యకర్తల కంటే మనం ఈ హాస్పిటల్ బాగుండాలంటే మనకి డోనర్ డోనర్స్ కావాలి కనుక డోనర్స్ని ఎంకరేజ్ చేస్తాడు, లేదా డోనర్స్ని వేసాను. కనబడిన మా కుమార్ గారు ఎప్పుడు మనకు పనిచేస్తాడు, ప్రజలు సేవ చేస్తాడు, అన్ని చేస్తాడు, తను కూడా అంత పని చేస్తాడు. చేత ఏదైనా కమిటీ వేసుకున్నప్పుడు కూడా కరెక్ట్గా వేసుకోవాలి మనం. చేత ఒక స్టేట్ గారు.